హలో ఫ్రెండ్స్, ఇది నవంబర్ 19th vlog అనమాట. తిరుమలకైతే వెళ్ళాము. నా బర్త్డే అనమాట నవంబర్ 19th. So మేము 3 మంత్స్ ముందే తిరుమలలో కళ్యాణం టికెట్స్ అయితే బుక్ చేసుకొని ఉన్నాము. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే. కాకపోతే చాలా చల్లగా ఉంది క్లైమేట్, ఎందుకంటే చలి ఎక్కువగా ఉందన్నమాట. మేము రూమ్ కూడా ముందే బుక్ చేసుకున్నాము. మాకు సప్తగిరి గెస్ట్ హౌస్ అయితే వచ్చిందనమాట. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చిందనమాట. చాలా అంటే చాలా చల్లగా ఉంది. అది కాక అక్కడ హాట్ వాటర్ లేవు. సో చాలా కష్టపడ్డాము. కాకపోతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే అసలు రద్దీగానే లేదండి, జనాలు చాలా తక్కువగా ఉన్నారనమాట. సో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము చాలా టైమ్స్ వెళ్ళాము తిరుమలకి. కాకపోతే ఇంత త్వరగా జరిగిందంటే దర్శనం జస్ట్ హాఫ్ అన్ అవర్ to 45 మినిట్స్లో మేము దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చేసామన్నమాట. అలాగే మేము తిరుమల వెళ్తే వెంగమాంబలో భోజనం చేయకుండా బయటికి అయితే రామన్నమాట. కన్ఫామ్గా లంచ్ కానీ డిన్నర్ కానీ కంపల్సరీగా ప్రసాదం అయితే తీసుకుంటాము. మీరు వెళ్తే కంపల్సరీగా ఒకసారి వీలైతే వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ప్రసాదం క్వాలిటీ ఇంకా చాలా బాగుంది. మాకైతే చాలా చాలా నచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా వెంగమాంబలో భోంచేశారా అనేది కామెంట్ చేయండి.
మేము ఇయర్లీ వన్ టైం అయినా తిరుమలకు వెళ్ళడానికి ట్రై చేసామన్నమాట. అలాగే ఇప్పుడు డిసెంబర్లో, జనవరిలో, ఫిబ్రవరిలో వెళ్ళే వాళ్ళు కన్ఫామ్గా బ్లాంకెట్స్ అలాగే స్వెటర్స్ తీసుకెళ్ళండి. చాలా చల్లగా ఉందన్నమాట. Thanks for watching.